మిమ్మల్ని నేను ఒక విషయం అడగదలుచుకున్నాను. ఏంటది? ఉదాహరణకు మీకే ఒక కొడుకు లేదా ఒక తమ్ముడు ఉన్నాడు అనుకోండి. మీ దగ్గర చాలా ఆస్తి ఉంది. ఆస్తిలో మీ దగ్గర ఉన్న ఆస్తిలో నుండి జ్యేష్ఠ భాగాన్ని లేదా సగభాగాన్ని పంచుకున్నాడు, తీసుకెళ్ళిపోయాడు. ఓకేనా? మీ కొడుకు లేదా మీ చిన్న తమ్ముడు లేదా మీ అన్నయ్య దాన్ని తీసుకెళ్ళిపోయాడు. దాన్ని తీసుకెళ్ళి దాన్ని సర్వనాశనం చేశాడు, ఆస్తి మొత్తం పోగొట్టాడు. ఆ ఆస్తి మీరు సంపాదించడానికి మీ మీ ఆయుష్కాలం అంతా ఖర్చు అయిపోయింది. అటువంటి ఆస్తిని కాల్చి తగలేశాడు. దాన్ని కాల్చి తగలేసిన తర్వాత మళ్ళీ నాకు కష్టం వచ్చింది, ఆకలి అవుతుంది, రోగం వచ్చింది, నాకు సమస్య బా నా పరిస్థితి బాగాలేదని ఫోన్ చేశాడు అనుకోండి. అప్పుడు మీ ప్రతిస్పందన ఏంటి? ఆస్తి మొత్తం పోగొట్టాడన్న బాధ, క్షోభ ఓ దిక్కు మిమ్మల్ని క కలిచిపడేస్తుంది. మనలో చాలామంది అయితే క్షమించము, క్షమించలేము. అయితే ఇదే పరిస్థితి దేవునికి వచ్చినప్పుడు ఇదే పరిస్థితి దేవునికి వచ్చినప్పుడు ఆయన తాను పోగొట్టిన ఆస్తిని, ఆ కుమారుడు తీసుకెళ్లి పోగొట్టిన ఆస్తిని, పాడు చేసిన ఆస్తిని గురించి ఆలోచించలేదంట తండ్రి. దేని గురించి ఆలోచించాడంట? ఎట్టకేలకు నా కుమారుడు తిరిగి వచ్చాడు అని ఆలోచించాడు. ఇక్కడ ఈ తండ్రి మాత్రము తన కుమారుడు పోగొట్టిన ఆస్తి గురించి ఆలోచించలేదంట. ఏం ఆలోచించాడంట? నా కుమారుడు తిరిగి వచ్చాడని చెప్పి అనుకున్నాడు. ఇదిగో ఇది దేవుని మనస్సు. హల్లెలూయా. ఏ రోజైనా సరే, ఏ క్షణమైనా సరే, మీలో ఎవరైనా సరే ఒకవేళ గనక మీరు చేసిన తప్పిదాన్ని బట్టి, మీ మీరు ఖర్చు చేసిన సమయం అంతటిని బట్టి, మీరు పోగొట్టిన డబ్బంతటిని బట్టి, దేవుడు మీకు ఇచ్చిన అభిషేకాన్ని, దేవుడు మీకు ఇచ్చిన వరాలన్నింటినీ వృధా చేసిన దాన్ని బట్టి మీలో ఎవరైనా కనుక క్షోభపడుతూ ఉంటే, మీలో ఎవరైనా కనుక కుమిలిపోతూ ఉంటే, దేవుని నమ్ముకోవడంలో ఇప్పటికే చాలా ఆలస్యం చేశాను, చాలా సమయం పోగొట్టుకున్నాను అని మీలో ఎవరైనా కనుక బాధపడుతున్నట్లయితే మీకు ఒక శుభవార్త ఏంటంటే, దేవుడు నువ్వు పోగొట్టినా, నువ్వు ఖర్చు పెట్టినా, నువ్వు వృధా చేసినా, లేదా నువ్వు జార విడుచుకున్న అవకాశాల కోసము, సమయాని కోసము, లేకపోతే నీ వరాల గురించో దేవుడు ఆలోచించట్లేదు. కానీ నువ్వు ఇంకా దేవుని యొద్దకు తిరిగి రాకపోవడాన్ని బట్టి దేవుడు క్షోభపడుతున్నాడు. హల్లెలూయా. ఆయన తిరిగి వస్తే, నువ్వు తిరిగి వస్తే దేవుడు నిన్ను మహా సంతోషంతో ఎదుర్కొంటాడు. ఎంత సంతోషంతో ఎదుర్కొంటాడో చూస్తారా? చూడండి, లూకా రాసిన సువార్త పదిహేనో అధ్యాయము పంతొమ్మిదవ వచనం చదువుతున్నాం చూడండి. నేను లేచి నా తండ్రి యొద్దకు వెళ్ళి, ఎవరితను? తప్పిపోయిన కుమారుడు. తండ్రి, నేను పరలోకమునకు విరోధంగాను నీ ఎదుట పాపము చేస్తిని, ఇక మీదట నీ కుమారుడని అనిపించుటకు యోగ్యుడను కాను, నన్ను నీ కూలి వాళ్ళలో ఒకనిగా పెట్టుకొనమని అతనితో చెప్పుదుననుకొని లేచి తండ్రి యొద్దకు వచ్చాను. ఈ కుమారుడి పరిస్థితి చూడండి. తను మంచి యవన కాలంలో ఉన్నప్పుడు ఏమనుకున్నాడంటే, మా నాన్న మంచి ఆస్తిపరుడు, అందులోనే నాకు సగం వాటా ఖచ్చితంగా వస్తుంది, ఆ వాటా తీసుకొని వెళ్ళానంటే నేను ఖచ్చితంగా అత్యంత విలాసవంతమైన జీవితాన్ని జీవిస్తాను, భూమి మీద తెగ సుఖపడతాను, అవసరమైతే సుఖపడాల్సినంత సుఖపడతాను, లేదు మిగిలిన దాంతో వ్యాపారం చేస్తాను, ఓకేనా, నాకు ఇష్టమైన అమ్మాయిని పెళ్లి చేసుకుంటాను, నాకు ఇష్టమైన చోట ఇల్లు కట్టుకుంటాను అనుకున్నాడు. జ్ఞానం లేని స్వేచ్ఛ మహాప్రమాదకరమైనది. హల్లెలూయా.